నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalistsiddhu. వక్ఫ్ గురించి ఎలాంటి గొడవలు జరుగుతున్నాయి భారతదేశ వ్యాప్తంగా మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా asaduddin owaisiని కొంతమంది మీడియా సీనియర్లు ప్రశ్నించడం జరిగింది. ఒక ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రశ్నించడం జరిగింది, బెంగాల్లో ఏవైతే వక్ఫ్కి సంబంధించిన గొడవలు జరుగుతున్నాయి కదా, బెంగాల్లో హిందువులపైన అటాక్స్ ఇవన్నీ చేస్తున్నారు కదా, దాని గురించి మీరేమంటారు అంటే asaduddin owaisi ఎలాంటి ఆన్సర్ ఇచ్చిండు తెలుసా? నేను బెంగాల్ సంఘటన గురించి మాట్లాడను, ఎందుకంటే అది బెంగాల్ ప్రభుత్వానికి సంబంధించింది అండ్ బీజేపీ దాని గురించి మాట్లాడుకోవాలి, కానీ నేను మాత్రం దీని గురించి మాట్లాడను అన్నాడు. మరి పాలస్తీనాలో మీ చుట్టాలు ఉన్నారా? పాలస్తీనాలో నాకు బూతులు వచ్చేస్తాయి, కానీ నేను బూతులు యూజ్ చేయను, ఎందుకంటే మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. వేరే యూట్యూబ్ ఛానల్స్ ఎలా అయితే మాట్లాడతారో అలా మనం మాట్లాడకూడదు అనేసి కొన్ని కంట్రోల్ చేసుకొని మాట్లాడతాం. బట్ బూతులు మాట్లాడాల్సిన అవసరం వస్తే మాత్రం డైరెక్ట్గా మాట్లాడతాను. ఇలా కెమెరా ముందర కూర్చొని ఇక్కడ నా అంతటా నేను అరిచేసి బయటకు వెళ్ళి సారీ క్షమాపణలు చెప్పడం ఇవన్నీ మనకు రావు. సో కెమెరా ముందర ఎలాంటి బూతులు ఎలాంటి ఇలాంటివన్నీ మాట్లాడకుండా నేను నార్మల్గానే మాట్లాడడానికి ట్రై చేస్తాను. సో ఫీలింగ్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి అండ్ ఇప్పుడు ఫీలింగ్స్ హర్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్క హిందువు దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో వక్ఫ్ గురించి ఏదైతే మాట్లాడుతున్నారో, సో మరి ఇక్కడ భారతదేశంలో ఉన్న దాని గురించి మాట్లాడను, పాలస్తీనాకు పాలస్తీనా గురించి నేను మాట్లాడతాను, పాలస్తీనాలో ఎవరైతే చనిపోతున్నారో వాళ్ళ గురించి మాట్లాడతాను, అక్కడ చిన్నపిల్లల గురించి మాట్లాడతాను. అండ్ ఇక్కడ మన పార్లమెంట్లో పాలస్తీనాకి జై కొడతాను అనేసి చెప్పుకొచ్చే ఇలాంటి రాజకీయ నాయకులు ఉన్నంత వరకు భారతదేశం ఎలా డెవలప్ అవుతుంది, భారతదేశంలో ఉన్న మైనార్టీ సోదరులు ఎలా డెవలప్ అవుతారు, వాళ్ళు కూడా వాళ్ళ మైండ్లో మత విద్వేషాన్ని మాత్రమే నింపుకుంటారు కదా అనేసి అయితే ఇక్కడ నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఈయన పాలస్తీనాకి జై కొడతాడు, పాలస్తీనాకి సపోర్ట్గా మాట్లాడతాడు, పాలస్తీనా జెండాల్ని ఇక్కడ యథేచ్ఛగా చార్మినార్ ప్రాంతంలో లేకపోతే బైక్స్ పైన పెట్టుకొని వాళ్ళు ఆల్ ఓవర్ హైదరాబాద్ తిరగొచ్చు. కానీ పక్కనున్న బెంగాల్లో హిందువుల పైన ఏవైతే అత్యాచారాలు జరుగుతున్నాయో, హిందువుల పైన ఏదైతే వక్ఫ్ పేరు మీద అక్కడ గొడవలు చేస్తున్నారో, అక్కడ వాళ్ళని చంపేస్తున్నారో, అక్కడ వాళ్ళపైన తండ్రి కొడుకుల్ని చంపేసిండ్రు, అలా చాలామందిని చంపివేయడము అండ్ వాళ్ళ ఆస్తుల్ని నష్టం నష్టం చేయడము. ముర్షిదాబాద్ అనేసి ఒక ఏరియా నుంచి హిందువులు తట్టాబుట్టా సర్దేసుకొని భారతదేశ మన భారతదేశంలోనే ఉన్న బెంగాల్లో, పక్క దేశానికి కాదు మన బెంగాల్లోనే, అంటే ఆ ముర్షిదాబాద్ నుంచి ఒక నావలో ఒక నదిని క్రాస్ చేసి వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ షెల్టర్ పొందుతున్నారు. ఆ షెల్టర్లో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని అప్పటిదాకా అక్కడ హ్యాపీగా బతికిన వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళని వాటిని అవన్నిటిని విడిచిపెట్టేసి ఇక్కడికి వచ్చేసి జీవోత్సవాల్లో బతుకుతున్నారు, శరణార్థులుగా వాళ్ళు బతుకుతున్నారు. ఏదో కాశ్మీర్ గురించో పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేసినప్పుడు వాళ్ళందరూ వచ్చేసిండ్రు కదా పాకిస్తాన్ హిందువులు అన్న దాని గురించి మనం మర్చిపోదాం, అదంతా గతం జరిగింది, ఇప్పటికీ వాళ్ళు అలానే ఉన్నారు. బట్ ఇప్పుడు కూడా మన కళ్ళ ముందర అదే జరుగుతుంది. సో మైనార్టీస్ ఎప్పుడైతే మెజార్టీగా మారుతున్నారో, సో ఎప్పుడైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళనే ఎన్నుకొని వాళ్ళు న్యాయ నిర్ణేతలుగా వాళ్ళు రాజకీయంగా బలపడుతున్నారో అక్కడ మాత్రం హిందువులపైన ఇలాంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. సో ఇది owaisi మాత్రం దీని గురించి మాట్లాడను అనేసి ఈయన మాట్లాడుతున్నాడు. అండ్ సమాజ్వాదీకి సంబంధించిన ఒక ఎంపీ అనుకుంటా. సో ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, if temples of India had powers then Muhammad bin Qasim, Muhammad Ghaznavi, Muhammad Ghori wouldn't have come and looted this country. This means temples had no powers. So భారతదేశంలో ఉన్న ఆలయాల్లోనూ కనుక శక్తి ఉండితే, సో ఈ సోమనాథ్ ఆలయం పైన లేకపోతే వేరే వేరే ఆలయాల పైన మొహమ్మద్ ఘోరీ, మొహమ్మద్ గజ్నవి, మొహమ్మద్ ఖాసిం లాంటి వాళ్ళు అటాక్స్ చేసి ఉండరు కదా. అంటే అక్కడ దేవీ దేవతలు అచలనంగా అలానే ఉన్నారు, అంటే అక్కడ ఎలాంటి శక్తులు లేవు అనేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు ఇతను. ఇతని పేరు వచ్చేసి ఇంద్రజిత్ సరోజ్. సో ఎలాంటి మనం రాజకీయ నాయకుల్ని ఎన్నుకుంటున్నాము, ఎలాంటి సెక్యులర్ నాయకుల్ని ఎన్నుకొని వాళ్ళు మైనార్టీ అపీజ్మెంట్, ఇక్కడ ఎంఐఎం వాళ్ళు మైనార్టీ అపీజ్మెంట్ చేస్తున్నారు, మైనార్టీల గురించి మాట్లాడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు మైనార్టీస్ కాబట్టి. మైనార్టీస్ ఎందుకు వాళ్ళని సెకండ్ లార్జెస్ట్ మెజారిటీ అనేసి పిలవాలి అనేసి అయితే నేను ఇక్కడ పిలుపునిస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మన భారతదేశంలో హిందువుల తర్వాత ఉన్న సెకండ్ లార్జెస్ట్ మతం. అంత పెద్ద మతం రోడ్డుకెక్కితే ఎవరిని బతకనివ్వము, పదిహేను నిమిషాల్లో మేము అందరినీ చంపేస్తామనేసి ఛాలెంజ్లు వదిలే వదిలే ఇలాంటి మెజారిటీ, సెకండ్ మెజారిటీ మతం వాళ్ళు ఇప్పుడు మైనార్టీస్గా వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటున్నారు అనమాట.
మేము దీ
సో అండ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మైనార్టీ అపీజ్మెంట్ కోసం ఇంద్రజీత్ సరోజ్ లాంటి ఇలాంటి ఈ సెక్యులర్ నాయకులు, అంటే వాళ్ళ ప్రభుత్వం కూడా సమాజ్వాదీ పార్టీ ప్రభుత్వం కూడా సెక్యులర్ ప్రభుత్వమే, కానీ ఇలాంటి వాళ్ళు న్యాయ నిర్ణేతలుగా మారితే, లేకపోతే ఇలాంటి వాళ్ళు రాజ్యాంగాన్ని చేతబట్టుకొని రాజకీయ నాయకులు అయితే ఎలా ఉంటుందో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ హిందువే హిందూ దేవి దేవతల్ని, హిందూ ఆలయాల్ని చాలా తక్కువగా మాట్లాడుతున్నాడు. ఇదంతా ఎలా కనిపిస్తుంది అంటే, ఒకప్పుడు బెంగాల్లో డైరెక్ట్ యాక్షన్ డే అనేసి జరిగింది, అది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా అలాంటి డైరెక్ట్ యాక్షన్కే ఈ ముస్లింలు తెగబడినారు అనమాట. సో ఇలాంటివన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. దీని గురించి మాట్లాడే వాళ్ళైతే ఎవరు రారు. అంబేద్కర్ గారు అప్పుడెప్పుడు భారత్ అండ్ పాకిస్తాన్ ఈ పార్టీషన్ గురించి ఒక బుక్ రాసిండ్రు, or the partition of India అనేసి ఒక బుక్లో అంబేద్కర్ గారు ఏం మాట్లాడినారు, నేను ఒక కోట్ మీకు వినిపిస్తాను.
Pakistan ఆ book
According to Muslim canon law the world is divided into two camps, Darul Islam అంటే అబౌట్ ఆఫ్ ఇస్లాం, అంటే ఇస్లాంని కలిగి ఉండడము అలాంటి దేశం అనేసి, అంటే దాన్ని నమ్మి ఉండడము అనేసి. దారుల్ హరాబ్ అంటే abode of war. A country is Darul Islam when it is ruled by Muslims. Muslims rule చేస్తున్నప్పుడు దారుల్ ఇస్లాం అనేసి దాన్ని అంటారు. A country is Darul Harab when Muslims only reside in it but are not rulers it in rulers of it. అంటే ఒక దేశంలో ముస్లిమ్స్ అక్కడ బతుకుతూ దానికి సంబంధించిన రూలర్స్ కానప్పుడు దారుల్ హరాబ్ అనేసి దాన్ని పిలుస్తారు. That being the canon law of the Muslims. So ఇదే గురిపెట్టడం అన్నమాట. సో ఇది ముస్లింల గురించి ఇక్కడ భీమరావు అంబేద్కర్ గారు మాట్లాడినరు, ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేసి మనం పిలుచుకుంటాం కదా, ఆయన మాట్లాడినరు. అంతేకాకుండా India cannot be the common mother land of the Hindus and Musalmans. It can be the land of Musalmans but it cannot be the land of Hindus and and the Musalmans living as equal. హిందువులు ముస్లింలు కనుక ఈక్వల్గా మారితే వాళ్ళు బతకలేరు ఇక్కడ. సో ముస్లింలు అన్న వాళ్ళు హిందూస్ని తొక్కి పెట్టేస్తారు అనేసి అయితే ఆయన క్లియర్ కట్గా చెప్పేసిండు. అండ్ ఎలా అయితే హిందువులు ఈ దేశాన్ని మా తల్లి, మా జన్మస్థానం అనేసి పిలుచుకుంటారో అలానే ముస్లింలు దీన్ని అలా పిలుచుకోలేరు. సో వాళ్ళ దాంట్లో మతం అనేది అడ్డొస్తుంది కాబట్టి దీన్ని తల్లి అనేసి పిలుచుకోలేరు, కాబట్టి ఈక్వల్ షేరింగ్ అనేది ఇక్కడ కనిపించదు అనేసి ఈయన అయితే క్లియర్ కట్గా చెప్పుకొని వచ్చిండు. Further it can be the land of Musalmans only when it is govern governed by the Muslims. So ఈ ల్యాండ్లో అంటే మా ఈ భారతదేశంలో ముస్లిమ్స్ ఎప్పుడైతే రాజ్యాధికారాన్ని పొందుతారు, ఎప్పుడైతే ఇక్కడ వాళ్ళు రాజకీయ నాయకులుగా మారి సో గవర్నర్ అంటే గవర్నమెంట్ని ఫామ్ చేసుకుంటారో అప్పుడు హిందువులు మెజార్టీగా ఉన్నా కూడా వాళ్ళు మెజార్టీగా ఉండరు. ఎందుకంటే ముస్లింలు పరిపాలిస్తున్నారు కాబట్టి ముసల్మాన్స్కి సంబంధించిన భూమి అనేసి వాళ్ళు చెప్పుకొస్తారు అనేసి వక్ఫ్ గురించి ఈయన చెప్పకుండానే చెప్పేసిండు. The moment of the land becomes subject to the authority of a non Muslim power, it ceases to be the land of the Muslims. So ఏదో ఎప్పుడైతే వీళ్ళు అధికారంలోకి వస్తారో అప్పుడు అప్పటి వరకు వేరే వాళ్ళ చేతిలో ఉన్న భూములు కూడా ఆ తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సో వీళ్ళకి సంబంధించిన ముస్లిమ్స్కి సంబంధించిన భూమిగా మారుతుంది అనేసి ఆయన చెప్పుకుని వచ్చిండు. ఆయన ఇంత క్లియర్గా భవిష్యత్ భారతదేశం ఎలా ఉంటుందో అనేసి క్లియర్ కట్గా చెప్పి వచ్చిండు. ఆయన రాసిండు ఈ బుక్లో Pakistan or the partition of India అని ఆయన భారతదేశం గురించి పాకిస్తాన్ గురించి రాసి పెట్టిండు. సో అప్పుడే చాలామంది ముసల్మాన్లు ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళని ఆపి ఇక్కడ చాలామందిని గాంధీజీ అండ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మీకు ఇష్టం ఉంటేనే వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దు అనేసి చెప్తే కొంతమంది ఇక్కడ ఉండిపోయినరు. ఆ తర్వాత పరిస్థితులు ఎలా మారాయన్నది మనకు తెలుసు. ఆ తర్వాత ఎంఐఎంకి సంబంధించిన పార్టీ ఇక్కడ రూల్ చేయడం, మన హైదరాబాద్ గురించి మాట్లాడుకుంటే ఆ తర్వాత పొజిషన్ ఎలా మారింది మనకు తెలిసిందే. సో ఒకప్పుడు నిజాంలు, ఆ తర్వాత ఈ ఎంఐఎంలు, ఇప్పుడు ఎంఐఎంలకు గులాంగిరి చేస్తూ ఇక్కడి సెక్యులర్ రాజకీయ నాయకులు ఇప్పటికీ ఎంఐఎంకి సంబంధించిన ఈ asaduddin owaisi, అక్బరుద్దీన్ owaisi ఒకే మాట చెప్పుకొని వస్తారు. రాజ్యాధికారం ఎవరైనా చేజిక్కించుకొని ఈ తెలుగు రాష్ట్రం మా దారుస్సలాంలో వచ్చి మా ఏదైతే డోర్ ఉంటుందో ఆ డోర్లో వంగి సలాం చేసి లోపలికి రావాల్సిందే, దగ్గర వాళ్ళు గులాంగిరి చేయాల్సిందే అనేసి ఆయన చెప్పుకొని వచ్చిండు.
వాళ్ళు మాత్రం కాళ్ళ దగ్గర
క్రిస్టల్ క్లియర్గా ఇప్పుడు అదే జరుగుతుంది. సో మైనార్టీ అపీజ్మెంట్ కోసము మన వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. మైనార్టీ అపీజ్మెంట్ కోసము వక్ఫ్కి సమర్థిస్తున్న వాళ్ళు కూడా ఇలాంటి గులాంగిరి చేసే వాళ్ళే అనేసి స్పష్టమవుతుంది.
ఫస్ట్ ఇక్కడ.
సో దీనిపైన మీరు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటికే నేను చేస్తున్న వీడియోల పైన ఒక వర్గం వాళ్ళు అంటే ముస్లింలు వచ్చేసి నువ్వు దేశద్రోహివి అది ఇది అనేసి కొన్ని కామెంట్స్ అయితే చేస్తున్నారు. బట్ నా దేశం గురించి, నా ధర్మం గురించి నా మీడియా ద్వారా వాయిస్ రేస్ చేసి వినిపించడము, చూపించడము, నిజాన్ని నిర్భయంగా చూపించడం నా హక్కు కాబట్టి నేను నా ధర్మాన్ని నేను పాటిస్తున్నాను. సో దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.